భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య లార్డ్స్ వేదికగా జరిగిన మూడవ టెస్ట్ మ్యాచ్లో భారత జట్టు 22 పరుగుల తేడాతో గెలవాల్సిన మ్యాచ్లో ఓటమి పాలైంది. కనీసం ఒక్కరంటే ఒక్కరైనా జడేజాకు తోడుగా నిలిచి ఉండుంటే పరిస్థితి వేరే రకంగా ఉండేది. ఇదే విషయాన్ని కెప్టెన్ శుభ్మన్ గిల్ కూడా మ్యాచ్ అనంతరం తను చెప్పిన మాటలివి. ఒక్కరంటే ఒక్క ఆటగాడు కూడా సరిగ్గా క్రీజ్లో నిలబడలేకపోవడంతో ఊహించని విధంగా ఆట తారుమారైంది. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే అసలు ఈ ట్రోఫీ పేరే, ఈ సిరీస్ పేరే ఆండర్సన్ సచిన్ తెండూల్కర్ ట్రోఫీ, అవునా? అయితే దీనిపైన సచిన్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, నిజానికి మూడవ టెస్ట్ మ్యాచ్ భారత్ గెలుస్తుందన్న ధీమా నాలో బాగా కనిపించింది. కాకపోతే జడేజా ఒంటరి పోరాటం నన్ను ఎంతగానో కదిలించింది. తను ఎంత తపన పడ్డాడో భారత జట్టును గెలిపించాలి అన్న విషయం నన్ను ఎంతగానో కదిలించి వేసింది. అయితే ఒక్క ఆటగాడైనా ఆడి ఉండుంటే బాగుండేదని నాకు అనిపించింది. కనీసం ఒక్క 50 పరుగుల భాగస్వామ్యం చేసి ఉండుంటే ఆట మరొక మలుపు తిరిగి ఉండేది. అయితే కొంతమంది ఆటగాళ్ళు అనవసరపు షాట్స్ కోసం ప్రయత్నించి వికెట్ పారేసుకోవటం ఈ సమయంలో కరెక్ట్ కాదని నాకు అనిపించింది అంటూ సచిన్ తెండూల్కర్ రిషబ్ పంత్ గురించి ఇండైరెక్ట్ గా మాట్లాడాడు. ఇక సెహ్వాగ్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, లార్డ్స్ వేదికగా జరిగిన మూడవ టెస్ట్ మ్యాచ్ అత్యంత రసవత్తరంగా సాగింది. కాకపోతే బౌలర్ల కష్టం బ్యాట్స్మెన్స్ వృధా చేసేశారు అని చెప్పడంలో ఈ మ్యాచ్ ఒక నిదర్శనం అని అనిపించింది. అయితే నా ఉద్దేశం ప్రకారం శ్రేయస్ అయ్యర్ బరిలోకి దిగితే బాగుంటుంది. తను ఒక అద్భుతమైన బ్యాట్స్మెన్. ఎన్నో సందర్భాలలో మ్యాచ్ని తను లేపి ఊపిరి పోసిన సందర్భాలు ఉన్నాయి. అటువంటి మ్యాచ్ గేమ్ చేంజర్స్ కావాలి. అయితే నిజానికి కరుణ్ నాయర్ కానీ నితీష్ కుమార్ రెడ్డి కానీ అంత ఆశించినంత మేర రాణించలేకపోతున్నారు. అయితే అక్కడ బలం లేకపోవడంతో జడేజా పరుగులు తీయాల్సిన మనిషి కూడా పరుగులు తీయలేకపోవడం బాధగా అనిపించింది అంటూ చెప్పుకొచ్చాడు. ఇక సునీల్ గవాస్కర్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, శుభ్మన్ గిల్ కెప్టెన్సీ బాగుంది కానీ జడేజా ఇంకొన్ని పరుగులు చేసి ఉండుంటే బాగుండేది. అయితే జడేజాకి నేను 100 మార్క్స్ వేస్తాను, దానిలో తప్పులేదు. కానీ తను కొద్దిగా ఒక 2-3 బౌండరీలైనా కూడా కొద్దిగా ఆలోచించి ఆ పిచ్ని బౌలింగ్ని అనాలిసిస్ చేసి కనుక చేసి ఉండుంటే బహుశా జడేజా సింగిల్ హ్యాండ్తో మ్యాచ్ని గెలిపించి ఉండేవాడేమో అనిపించింది. తన పోరాటం అద్భుతం, కానీ పోరాటంలో చిన్న మెలకువలు అవసరమని అనిపించింది. ఖచ్చితంగా టాప్ ఆర్డర్ మిడిల్ ఆర్డర్ వైఫల్యం ఇది కనిపిస్తుంది. ఇక రాబోయే మ్యాచెస్లో ఇటువంటి ఎక్సెప్షన్స్ చెప్పకపోవటమే భారత జట్టుకి అవసరం సిరీస్ గెలవాలంటే అంటూ ఘాటుగానే స్పందించాడు. ఇక ఆ తర్వాత ఇర్ఫాన్ మాట్లాడుతూ, కరుణ్ నాయర్ పర్ఫార్మెన్స్ అస్సలంటే అస్సలు సాటిస్ఫాక్షన్ గా లేదు. తను ఏదైనా ఒక మ్యాచ్ లో ఖచ్చితంగా రాణించాలి. రాణించాల్సిన సమయంలో రాణించలేకపోవటం వల్లనే ఇటువంటి సంఘటనలు చోటు చేసుకుంటున్నాయని, అయితే తను గనుక రాణించి ఉండుంటే భారత జట్టు గెలిచి ఉండేది అంటూ ఇర్ఫాన్ పేర్కొన్నాడు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.